మహర్షి గారు మృత్యు తరువాత యాతనలు ఎలా ఉంటాయి, యమధర్మరాజు మరి ఎలాంటి యాతనలు పెడతారో, అది సూక్ష్మ శరీరానికి తగులుతుందా, అనుభవిస్తుందా, స్థూల శరీరం అయితే ఖతం అయిపోతుంది కదా, దీని భావన ఫీలింగ్ ఎలా మరి సూక్ష్మ శరీరం పొందుతూ ఉంది అనేటువంటి విషయం గురించి చిన్న షార్ట్ వీడియోలో చెప్తూ ఉన్నారు. ఆత్మకు సదా పవర్ లాస్ అవుతుందా ఏంటి? అలా అని కాదు. ఎంతెంతగా మానవాత్మల్లో వాసనలు, కోరికలు, సంకల్పాలు పెరుగుతూ ఉంటూ ఉంటాయో దాని అనుసారంగా కర్మ చేస్తూ ఉంటారు. అలాగే ఆత్మ పైన ఎనర్జీ లాస్ అనేది, లోపము అనేది తయారవుతూ ఉంటుంది. అదే ఎనర్జీ డెప్త్ అంటే సమాప్తం అవ్వటం, మృత్యువు తర్వాత యమ యాతనలు శరీరము అనుభవించటం జరుగుతుంది. ఈ యొక్క అనుభవము ఇక్కడ ఆత్మ దుఃఖము అనుభవిస్తుంది. మరి తర్వాత కంపన క్షేత్రంలో కంపన క్షేత్రంలో ఎంతగా పవర్ లాస్ అవుతూ ఉంటుందో అంతంతగా సంపాదన కూడా సమాప్తం అయిపోతూ ఉంటుంది. చూడండి, ఒక్కొక్క వ్యాపారికి రకరకాల అనుభవాలు ఉంటాయి. ఒక వ్యాపారికి ఒక ఒక వ్యాపారం చేసే ఆయనకి ఒక కల వచ్చింది. కలలో తను బట్టల్ని అమ్ముతూ ఉన్నాడు. తరువాత దాన్ని బట్టల్ని కడుతూ ఉన్నాడు. మరి ఈ విధంగా చేస్తూ ఆయన ఏ విధంగా బార్బింగ్ చేస్తున్నాడో వ్యాపారం చేస్తూ ఉన్నాడు, అమ్మటం తీసుకోవటం జరుగుతూ ఉంది. తర్వాత ఆయన అంటూ ఉన్నాడు, మీటర్ ముప్పై రూపాయలకి ఇస్తున్నాను అని. ఇలా కాదు కాదు పది మీటర్కే తీసుకుంటాను అని అంటూ ఉన్నాడు. అప్పుడు కళ్ళు వెంటనే తెరవటం, కల్లో నుంచి బయటకు రావటం జరిగింది. అయితే మరి ఆయన అంటూ ఉన్నాడు, ఇరవై రూపాయలకి ఇచ్చేసినా పోయేదే, లాభం కొద్దిగన్నా వచ్చేది అని అనుకుంటూ ఉండేవాడు. స్వప్నం వల్ల కూడా లాభము మరియు నష్టము విషయం నడుస్తుంది అంటే మరి ఇప్పుడు ఈ స్థూల ప్రపంచంలో వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ ఈ భూమి మీద, ఈ భూలోకంలో ఎలా ఉంటుందో ఆలోచించండి. ఇక్కడ ఏంటి అంటే ఏమీ తీసుకుని వెళ్ళేది ఏమీ లేదు. స్వప్నంలోనే లాభాలు కావాలనుకుంటున్నారు, లాస్ అయిపోయామనుకుంటున్నారు. అదేవిధంగా లాటరీ తగిలింది, టికెట్ పోయింది. ఆ లాటరీ తగిల రావటంతో మంచి ఆనందము మజా అనేది వచ్చింది. లాటరీ టికెట్ కోల్పోయాడు, ఎక్కడో పోగొట్టుకున్నాడు, కనపట్లేదు. ఎంత బాధ కలిగింది. అంతిమంలో మేలు అంటే లాస్ట్లో మేల్కొన్నాడు, ఇక పిచ్చోడై నిలబడ్డాడు. అది కలే కదా అనుకోవటం. లాటరీ వచ్చింది, లాటరీ పోయింది, లాటరీ వచ్చింది, టికెట్ పోయింది అని చింతన చేస్తూ ఉంటే ఇలాగా మరి సుఖ దుఃఖాల అనుభూతి అనేది ఈ శరీరంతోటే కాదు, నిద్రపోతున్న సూక్ష్మ శరీరం నిత్యము ఎన్నో రకాలుగా అనుభవిస్తూ ఉంటుంది. అంతిమంలో మరి ఏదో ఒక రోజు నడుస్తూనే వెళ్ళిపోతాం కదా శరీరం వదిలేసి. అదే బాపూజీ కూడా ఈ భాషలో ఏం చెప్తారు, భావనలకు కూడా శక్తి ఉంటుంది అని. భావన మరి వైబ్రేషను ఎక్స్పెన్షన్ అనేది ఉంటూ ఉంటుంది. బాపూజీ భావన భాషలో చెప్తూ ఉంటూ ఉంటారు, వైబ్రేషన్, కంపన, ఇది ఎక్స్పెన్షన్ అవుతూ ఉంటుంది అని. ఎంతంత భావన వ్యాపిస్తూ ఉంటుందో మరి అంత దుఃఖము, క్రోధము, చింత, శక్తి ఇవన్నీ కూడా తన ఎనర్జీని తోటి కోల్పోతూ ఉంటూ ఉంటారు. అంటే భావనతోటి మరి కోపడిన, చింత, బాధ ఉన్న శక్తిని కోల్పోవటం జరుగుతుంది. ఎందుకంటే ఉన్నతమైన ఆవృత్తి సర్కిల్ ఏదైతే ఉంటుందో నిమ్న ఆవృత్తి ఈవి ఈవీఎం వైబ్రేషన్స్లోకి మారిపోతూ ఉంటూ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మన కోసమే, అంటే మన ఆలోచనలు చెయ్యొద్దని కాదు, వైబ్రేషన్ని మేల్కొల్పాలి. పరం శాంతి వైబ్రేషన్ని మేల్కొల్పండి, వ్యాపింప చేయండి. బాపూజీ ఒకే విషయంలో చెప్పారు, పరం శాంతి వైబ్రేషన్లను వ్యాపింప చేయండి. ఎందుకు అంటే ఆలోచనలు డ్రైనింగ్ అనేది మెకానిజం, ఇక్కడ వైబ్రేషన్ సిస్టమ్ అనేది మెకానిజం లాగా రిపోర్టింగ్ అనేది ఇస్తూ ఉంటుంది. పరం శాంతి అనేటువంటి మరి వైబ్రేషన్లో ఉంటే ఆత్మ అదే పరం లైట్ని జాగృతం చేసుకుంటుంది. ఇదే మెకానిజము. పరం శాంతి ఎలాంటి మెకానిజం అని అంటే పూర్తిగా మూల స్థితిని పొందేటువంటి మెకానిజం. ఎక్కడ వరకు ఆగదు ఇది. ఎక్కడైతే మీరు ఈ యొక్క విషయంలో ఆగిపోతారో అక్కడ పవర్ లాస్ అయిపోతుంది. ఎప్పుడైతే మనసు శాంతిగా ఉంటుందో చిత్తము స్థిరంగా ఉంటుంది. చిత్తము ఆరోగ్యంగా ఉన్నప్పుడు చూడండి పవర్ లాస్ కూడా కానే కాదు. ఎప్పుడైతే పవర్ లాస్ అయిపోయిందో అక్కడే మీరు ఆగిపోతారు. ఎంతవరకు మనసు శాంతి అనేది ఉండదో ఆ చిత్తం కూడా ఆరోగ్యంగా ఉండదు, బుద్ధి వీటన్నిటిని సాక్షిగా కూడా ఉండదు. చూడండి, సంస్కారాలు నిష్క్రియం అయిపోతూ ఉంటాయి. భావము దేహాన్ని కూడా చాలా తేలిగ్గా చేసేస్తూ ఉంటుంది. ఇవన్నీ తర్వాత ఎప్పుడైతే ఆత్మ ప్రకాశ స్వరూపంగా అయిపోతూ ఉంటుందో, ఆత్మలో పరం ప్రకాశము పునః కనెక్ట్ అయిపోతూ ఉంటుందో అప్పుడు మరి ఏదైతే వైబ్రేషన్స్ వాపసు సంపూర్ణ రూపంలో ఓపెన్ అవుతాయి. మన దగ్గర ఏదైతే స్థితి ఉన్నదో అదే స్థితిలో పరం శాంతి అనేది స్టేజి ఆత్మకు అనేది వస్తూ ఉంటుంది. పవర్ లాస్ అయిపోవటం అనేది కాకుండా పరం శాంతితోటి మీరు పవర్ని జమ చేసుకుంటూ జాగృతం చేసుకోండి. పవర్ లాస్ యొక్క అయిపోయింది అంటే బాపూజీ చెప్పినట్లు ఆత్మలో పవర్ పోయినట్టే, అదే శక్తి మిమ్మల్ని సమాధాన పరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈరోజు మనము ఏదైతే మరి ఐదు నిమిషాలు పది నిమిషాలు మనము వింటూ ఉన్నామో జ్ఞానము, అది జీవితంలో ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఉండాలి. అంతిమ సమయంలో ఎవరికి దుఃఖము పడాల్సిన అవసరం రాకుండా ఉండాలి. ఏదైనా సరే ఇదే మరి కథం ఇప్పుడే కథం చేసేయండి. అందరిని కూడా క్షమించమని చెప్పేసి అడగండి. ఎందుకంటే ఎవరి ఎడల చెడు చేసినా అది మళ్ళీ రిటర్న్ అయ్యి కర్మల ఖాతాగా మీ దగ్గరకు వస్తుంది. వాళ్ళని క్షమించండి అని అడిగితే మీరు తేలికైపోతారు. దీని ద్వారా చేతులు మరి జోడించి అడిగినా మీరు తేలిగ్గా అయిపోతూ ఉంటారు. అందుకనే మీరు ఈ యొక్క మృత్యు తర్వాత ఉండే యాతనలు గురించి ఆలోచించాలి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మరి అనంతభాయ్ సాక్షి మా బాపూజీ యొక్క వీడియోలు తెలుగులో అనువదించబడి మరి అప్లోడ్ చేస్తూ ఉన్నారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటి నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. మరి లైక్ చేయండి, కామెంట్ పెట్టండి.